హాయ్ అండి, welcome back to our channel. కొత్తిమీర చట్నీ కోసం అండి. ముందుగా అయితే మనమైతే బాండీలో అయితే కొంచెం అనేది వన్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలి. వేపిన తర్వాత అందులో మనం క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని అయితే మగ్గనివ్వాలన్నమాట. తొందరగానే మగ్గిపోతుంది, ఎందుకంటే మనకి ఆకు అనేది ఆయిల్లో వేయించడం వల్ల తొందర. అందులో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. తర్వాత చింతపండు కూడా వేసుకొని మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాత అది పక్కన పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ టమాటాస్ కూడా వేసుకొని మగ్గనివ్వాలన్నమాట. టమాటాలు కూడా మగ్గిన తర్వాత మనం మిక్సీలో అయితే వేసుకోవాలి. అందులో కొంచెం అల్లము, పసుపు, ఉప్పు అనేది వేసుకోవాలన్నమాట. నిల్వ ఉంచుకోవాలనుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం కారం అనేది ఎక్స్ట్రా వేసుకోండి. కారం, ఉప్పు అనేది. అండ్ తిరమూతలో కూడా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలి నిల్వ ఉంచుకోవాలనుకునే వాళ్ళు. చాలా బాగుంటుందండి కొత్తిమీర చట్నీ అనేది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా కొత్తిమీర చట్నీ అనేది. సో తిరమూతలో అయితే పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, కరివే కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసుకొని అయితే పోపు పెట్టుకోవాలి. నిల్వ ఉంచుకోవచ్చు కూడా. మనం అప్పటికప్పుడైతే చేసుకొని అయితే ఇట్లా కూడా తినచ్చు. నిల్వ ఉంచుకోవాలనుకుంటే చెప్పాను కదా, ఉప్పు అనేది, ఆయిల్ అనేది కొంచెం ఎక్స్ట్రానే వేసుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.